గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఎలా జరిగింది ఫైల్ కింద తలపెట్టాడు మేడం సూసైడ్ కేసు ఎవరు చెప్పారు పబ్లిక్ మీరేమనుకుంటున్నారు నేను అదే అనుకుంటున్నాను నిన్నటి నుంచి ఈ రూట్ లో రైలు రోకో జరుగుతుంది రైలు రోకో జరుగుతుండగా ఈ రూట్ లో ట్రైన్ వస్తాయా ట్రైన్ రానప్పుడు సూసైడ్ చేసిన అవకాశం ఉందా లేదు మేడం మరి సూసైడ్ అని మీరు ఎలా కన్ఫర్మ్ చేశారు చేతిలో లాఠీ ఉంటే సరిపోదు తల్లలో బ్రెయిన్ ఉండాలి ముందు బాడీని పోస్ట్మార్టానికి పంపించండి మర్డర్ ఏ టైం జరిగి ఉండొచ్చు నిన్న ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో జరిగి ఉండొచ్చు మేడం ఫింగర్ ప్రింట్ రిపోర్ట్స్ ఏమైనా వచ్చాయా ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వస్తే తెలియదు మేడం నమస్తే అమ్మా నా పేరు సాంబవి మీ ఆయన కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాను మీరు నాకు సహకరించాలి నేను నొచ్చట మంచి సింధూరు ఉంది నేను ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాడమ్మా ఆయన ఒక్కరే కాదు ఇద్దరం కలిసి వెళ్ళావు వా మా అంగేయాయమా రాయమా శ్రీ అదయాం స్వామినే హలో గుడ్ మార్నింగ్ సార్ అరగంట తర్వాత వాళ్ళ ఇంట్లో సప్లై ఉండవు సార్ తెలియదు వస్తానని చెప్పి వెళ్ళిన ఆయన ఇలా సశ్వతంగా వెళ్ళిపోతారని నేను అనుకోలేదు ఒక్కనే ఇంటికి వచ్చింది నేను ఇలా ఉండిపోవాల్సి వస్తుందని నేను ఊహించలేదు బాధపడకండి కానీ మీ నాతో ఒకసారి గుడికి రావాలి అక్కడ ఏమైనా ఎవిడెన్స్ దొరుకుతుందేమో చూద్దాం రాత్రి ఉదయం సరే రండి అమాయకురాలైన ఆవిని చంపడానికి నీకు మనసు ఎలా వచ్చింది నువ్వు మనిషివా పశువు నీలాంటి వాడిని కోర్టు తీసుకెళ్లి శిక్షించడం కాదు పబ్లిక్ గా ఉరి తీసి చంపాలి తీసుకురండి ఎస్ మేడం డ్రైవర్ గా నీ ఎక్స్పీరియన్స్ అంత ఉండొచ్చు ఇరవై ఏళ్ళు మేడం ఇరవై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది అంత నిర్లక్ష్యంగా నడిపి యాక్సిడెంట్ చేసావంటే నేను నమ్మను అప్పుడు నేను తాగున్నానమ్మా ఏం చేస్తున్నానో తెలియని మైకంలో అలా జరిగిపోయిందమ్మా ఎవరో చేసిన తప్పుకి నువ్వు బలిపచ్చు కావద్దు వాళ్ళని శిక్ష నుంచి తప్పించడానికి నేరం నీ మీద వేసుకోవద్దు నేరం రుజువు అవుతే నీకేం శిక్ష పడుతుందో తెలుసా ఉరి శిక్ష తప్పు చేశాక శిక్ష తప్పదుగా మేడం అవును తప్పదు లక్ష్మి యాండి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి వాట్ హ్యాపెండ్ యాండి బ్రోతల్ కేస్ మేడం నాకేం తెలియదు నేనే పాపం చేయలేదండి తప్పు చేస్తూ దొరికిపోయిన ప్రతి వాళ్ళు చెప్పేది రై ఏం జరిగిందో నువ్వు చెప్పు బుద్ధి గడి తిని వెయ్యి రూపాయలు ఇచ్చిన ఐటమ్ తేవండి బుక్ చేసుకున్నారు సడన్ గా రైడింగ్ జరిగింది ఇద్దరం దొరికిపోయాం ఇదంతా కట్టు కదా అమ్మా వీళ్ళ మాటలు నమ్ముద్దమ్మా నా భార్య నిప్పు ఇట్లాంటి తప్పు పనులు చచ్చినా చేయదు ఇదంతా కట్టు కదా ఆచరంతా నీ భార్యతో గడిపిన వీడి చెప్పేది రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్ గా వీళ్ళిద్దరిని పట్టుకునే ఎస్ఐ చెప్పేది నీ కట్టు కదా ఉందా ఖచ్చితంగా ఇది కట్టు కదా అంటే నేను చెప్పేది కట్టు కదా వాళ్ళు చెప్పేది కట్టు కదా నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మాడు అమ్మా రాత్రంతా నేను నా పిల్ల మా ఇంట్లోనే ఉన్నావు ఓ అయితే నిన్న రాత్రి కార్ డ్రైవ్ చేసింది యాక్సిడెంట్ చేసావని చంపింది నువ్వు కాదన్న మాట చెప్పు కార్ నడిపింది ఎవరు ఆ చెప్పు తమ్ముడు యాక్సిడెంట్ చేసిన లేకపోతే నన్ను నా భార్యను చంపేస్తామని బెదిరించారమ్మా నీ ప్రాణానికి వచ్చిన భయమేం లేదు ఇక్కడ చెప్పింది రేపు కోర్టులో చెప్పాలి మేడం అా వెడా ఇది ఆపరేషన్ థియేటర్ లోపల రాకూడదు చెడా రేయ్ లేరా మీరు ఝలమ్ చేయడానికి ఇది పోలీస్ స్టేషన్ కాదు హాస్పిటల్ డోంట్ స్టాప్ ఇనికి హ్యాండ్ ప్రాబ్లం కిడ్నీ ప్రాబ్లం బ్రెయిన్ ప్రాబ్లం నర్వస్ ప్రాబ్లం లివర్ ప్రాబ్లం ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవాడు రొట్టడం కంటే చావడం బెటర్ రేయ్ లేరా లేరా లే వాట్ ఆర్ యు డాన్సింగ్ చెడా చావు బతుకులో ఉన్న పేషెంట్ ని కాపాడే డాక్టర్ ని చూశాను కానీ క్రిమినల్ కాపులా కాసే డాక్టర్ ని మమ్మల్ని చూస్తున్నాను ఛీ ఎరా నీ గుండె నప్ప కిడ్నీ ప్రాబ్లమ్ లివర్ ప్రాబ్లం రా నీలాంటి బయట ఉంటే లాండ్ ఆర్డర్కే ప్రాబ్లం నీలాంటి పర్మనెంట్ గా బొక్కలు ఉండడం బెటర్ ఆ డ్రైవర్ గాడు నిజం చెప్తే మా తమ్ముడికి శిక్ష ఖాయం మామూలు శిక్ష కాదండి అదంతా ఈజీ కాదు నైట్ అంతా శాంభవి వాడే కాపలా ఉంటుంది అయితే రే పొద్దున శాంభవి ఇంటికెళ్ళి కోర్టుకెళ్లే గ్యాప్ లో మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడిని లేపేయండి త్వరగా డ్రైవర్ తీసుకురావయ్యా కోర్టు టైం అవుతుంది నేను రాను నేను మాత్రం కోర్టుకు రాను ఒకవేళ మీరు నన్ను బలవంతంగా తీసుకెళ్ళినా బండి తోలిని ధనరాజ్ తమ్ముడు అని నేను తోలేనని ఒప్పుకుంటాను నిన్న మేడం అడిగితే సాక్ష్యం చెప్తా అన్నావు చెబితే వాళ్ళు చంపేస్తారు చెప్పకపోతే నేను చంపుతావు లేదా నేను చెప్పను చెప్తా ఎలా ఉన్నాడు దెబ్బ తగలరాడు తగినట్టు సార్ సరిపోయాడు చచ్చిపీడా అవును సార్ అన్నా సీఏ డ్రైవర్ గారిని కోర్టులో సాక్ష్యాన్ని చెప్పమని కొడితే వాట్ సచ్చాడు అలాగే అన్నా పోలీసులు వాట్ ఈస్ దిస్ నాన్సెన్స్ ఎవరు మీరు వీళ్ళంతా ఈ కేసుకు సంబంధించిన వాళ్ళు ఎవరు అవును సార్ ముద్దాయిగా బోన్ లో నిలబడ్డది మా తమ్ముడే కానీ ఇప్పుడు నిలబడాల్సింది వాడు కాదు ఈ ఏసీపీ అనుకోకుండా జరిగిపోయింది ఏమిటి మీరు అనేది నిజం సార్ కోర్టుకు వచ్చి చెప్పాల్సిన మా వాడిని కాటికెళ్ళేలా చేసింది ఈ ఏసీపీ మీరేమైనా చెప్పదలుచుకుంటే బోన్ లోకి వచ్చి చెప్పండి పోలీసు మామూలు ఇవ్వడం లేదన్న కోపంతో నీతిగా వ్యాపారాలు చేసుకునే మా మీద ఈ ఏసీపీ కట్టింది యాక్సిడెంట్ చేసిన మా డ్రైవర్ ఒప్పుకొని లొంగిపోయినా వినకుండా మా అన్నయ్యని ఎలాగైనా ఈ కేసులో ఇరికించాలని చూస్తాం సార్ యాక్సిడెంట్ చేసింది మా తమ్ముడేనని కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పమని మా డ్రైవర్ ను కోరింది విశ్వాస పాత్రుడైన వాడు చెప్పనన్నందుకు లాఠీలతో కొట్టించి చంపించింది ఎవరా అతను చెప్పేది పచ్చి నిజం పోలీసుల దౌర్జన్యానికి అరాచకానికి ఈ ల్యాకప్ డెత్ నిలువుట లాంటిది ఇలాంటి సంఘటన మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఈ డ్రైవర్ సాకు కారణమైన ఏసీపీ శాంభవిని ఆ స్టేషన్ సిఐ ని సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను దట్స్ ఆల్ యువర్ అనర్ ఏసీపీ గారు వాట్ ఇస్ యువర్ ఎక్స్ప్లనేషన్ విజిలెన్స్ ఆఫీసర్ బారియెం చంపింది బాలరాజే అని చెప్పడానికి ఈ డ్రైవరే సాక్ష్యం ఆ డ్రైవర్ ఇప్పుడు శవంగా మారేడు కదా సాక్ష్యం అలా చెప్తాడు చచ్చాడు అనుకున్న డ్రైవరు బతికి లేచినందుకు షాక్ అయినట్టున్నారు మీ మొహాల్ మీద నీళ్లు కొట్టించాలా లేక మిమ్మల్ని కూడా జైల్లో పెట్టించాలా మిస్సెస్ చాంబవి ఏమిటి దంతా వన్ మినిట్ యువర్ ఆనర్ ఇన్స్పెక్టర్ జరిగింది చెప్పండి ఎస్ మేడం యువర్ ఆనర్ డ్రైవర్ కోర్టుకు తీసుకొస్తుంటే వీళ్ళందరూ అతని చంపాన్ని కోర్టు బయట కాపు కాశారు అది పసిగట్టింది నేను మేడం గారికి ఫోన్ చేశాను మేడం గారు ఈ డ్రామా అంతా ఆడమని ప్లాన్ చేశారు యువర్ ఆనర్ లేకపోతే వీళ్ళు నన్ను నిలువునా చంపేసే వాళ్ళయ్యా ఆఫీసర్ భార్యని యాక్సిడెంట్ చేసి చంపేసింది ఈ బాలరాజే వీడు చెప్పేది అబద్ధం సార్ నిజా నిజాలు తేల్చాల్సింది న్యాయస్థానం విజిలెన్స్ ఆఫీసర్ భార్య ప్రాణాలు తీసిన ఇతన్ని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను డ్రైవర్ కనకారం సాక్ష్యాన్ని ఆధారంగా చేసుకుని విజిలెన్స్ ఆఫీసర్ భార్యను చంపింది బాలరాజనని కోర్టు వారు నమ్ముతూ సెక్షన్ త్రీ నాట్ టూ ప్రకారం నిందితుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది హాయ్ ఆ యూ ఫైన్ హాలిడే రోజు మీరు ఇంట్లో ఉన్నారండి బాబు లేకుంటే మీ అక్క లాఠీతో కాలిరగొడుతుంది ఇప్పుడు అంత అవసరం అంటారా ఎవరిన వెంట నిజం అనుకుంటారు అయితే మాడల్గా సెటిల్ అయిపోయి డాన్స్ వదిలేస్తావా వదిలేయడువా డాన్స్ నా ప్రాణం నీకే కాదు మా ఆవిడకి ప్రాణమే తొళ్ళికి ముందు చాలా బాగా చేసేది నిజమా అక్క వావ్ ఏ డాన్స్ చేసేదానివి వి కాదు భరతనాట్యం పోలీస్ ఆఫీసర్ అయ్యాక పొలిటికల్ లీడర్స్ రౌడీస్ తో డాన్స్ మీరే మావిడే చూడు చైతన్య మన దండరాజు గారు వంద రోడ్డు మీద గాంధీ బొమ్మలు అంటాడు ఆయన ట్రాన్స్ఫర్ కి బాకీ ఉన్నారని మన కేసు పెట్టారంట అవును సార్ మంత్రిగా నేను చెప్తున్నాను ముందు కేసు విత్డ్రా చేసుకో ఆ తర్వాత పవర్ ప్లాంట్ శాంక్షన్ చేయి అందరికీ మంచిది సరేనా సరే సరే ఆ విషయం మీ లెటర్ హెడ్ మీద రాసి సంతకం చేసి ఇవ్వండి దేనికి పేపర్ లో వేసి మీకు ఓట్లేసిన ప్రజల దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి చూడేసు రెచ్చిపోక నీ ఇవ్వ నీకు ఇప్పిస్తాను తీసుకో ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అంతే అంతేకాని ఇండియన్ అవినీతి సర్వీస్ కాదు నన్ను ఇంగ్లీష్ లో దొరుతావా నీ అంత చూస్తా నేను శంకర్ పట్టిస్తాయి ఇంకొక మాట మాట్లాడమంటే నీ నాలుక కోసేస్తాను నీలాంటి బ్రోకర్లు మంత్రి పదవుల్లో ఉండబట్టే ఈ రోజు కరెంటు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులు బల్బు వెలిగించుకోవడానికి కూడా భయపడుతున్నారు రైతులు కరెంటు బిల్లులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు నిజాయితీగా మీ ప్రభుత్వం ఫ్యాక్టరీ యజమానుల దగ్గర కరెంటు బిల్లులు వసూలు చేస్తూ ఎలక్ట్రికల్ పోల్స్ మీద వైర్లు వేసి కరెంటు దోచుకునే వాళ్ళను గుండె ధైర్యంతో పట్టుకోగలిగితే ట్రాన్స్కోకు లాభాల మాట అటుచితే నష్టం అటుకు ఉండదు అక్కడేమో స్పాట్ బిల్డింగ్లు అంటూ మనం ప్రజల పుస్తలమ్మించి నిర్దాక్షిణ్యంగా బిల్లులు వసూలు ఏంటయ్యా ఏంటయా ఎన్ని తిన్న కాకిలాగా తెగరుస్తున్నావు నేను అసలే మంత్రి నేను తలుచుకుంటే ఈ ఛానల్లోనే నిన్ను సస్పెండ్ చేస్తా నువ్వు నన్ను సస్పెండ్ చేయలేవురా ఎందుకంటే నా సిన్సియారిటీకి ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి ఎదురు దెబ్బ తగులుతుందని నాకు బాగా తెలుసు అందుకే ఈ రిజిగ్నేషన్ లెటర్ ఎప్పుడూ నాతోనే ఉంటుంది దిస్ ఇస్ మై రిజిగ్నేషన్ లెటర్ గుడ్ బై అమ్మో వీడు రాజీనామా ఆమోదిస్తే నా అవినీతి భాగోతం బయటకు వస్తుంది వీడు ఇంకో ఐఎస్ రాజకీయ నాయకుడు అవుతాడు ఈ రాజీనామా లెటర్ నేను చెంపారిస్తే ఏ గొడవ ఉండదు ఇప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది రాజీపడి పడి బతకలేక రాజీ పడమని ఎవరన్నారు రాజకీయంగా పలుకుపడి ఉన్నవాళ్ళు ఏమిటండి ఇది ఎవరో ఏదో అన్నారని ఉద్యోగం వదిలేసుకుంటారా చాంతాడు తక్కువగా ఉందని బాగా పూడ్చుకుంటారా ఇది నీళ్లున్న బావి కాదు సాంభవి ఎండమావి ఈ సిస్టం మొత్తం అవినీతితో పొల్యూట్ అయిపోయింది అందరితో పాటు నేను పొల్యూట్ కాలేను పొల్యూట్ అవుతుందని ఎందుకు అనుకుంటున్నారు ఉద్యోగంలోనే పోరాడచ్చు కదా అంత ధైర్యం లేనప్పుడు ఐఏఎస్ ఎందుకు చదివారు బుద్ధి లేక అమ్మాయి చెప్పింది కరెక్ట్ నాన్న ఇది మా భార్య భార్యాభర్తల విషయం మధ్యలోకి రావద్దు అంటా అంతేనా రైట్

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.